మీడియా సోదరులకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను చూసి మురిసిపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రశ్న వేయదలుచుకున్నాం. ఈరోజు ప్రజలను గందరగోళానికి గురి చేసే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పి ఈరోజు పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని పనికిరాని మాటలు ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. ఈరోజు బీసీ సోదర సోదరిమణులందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బీసీల కోసం కొట్లాడే ప్రతి సంఘం కూడా ఈరోజు కాంగ్రెస్ కుట్రను అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి నైజం కలిగిన నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మన దురదృష్టం, మనమే కొని తెచ్చుకున్నటువంటి పాపం. ఏది ఏమైనప్పటికీ ఇది ప్రజాస్వామ్యంలో గెలుపోటములు, అధికారము, ప్రతిపక్షము అనేటివి సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి, బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు మాట్లాడాల్సినటువంటి విధానం అయితే ఇది కాదు. ఒకటే భ్రమలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో ఓట్ల కోసం టోపీలు పెట్టి ప్రజల నెత్తిన టోపీ పెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మొత్తానికి మొత్తం ఒక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లను దక్కించుకోవాలి, తద్వారా ఎన్నికల్లో గెలవాలనే ఆలోచనతోన ఓ పక్క అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం, మరో పక్క ముఖ్యమంత్రి గల్లీలు పట్టుకొని టోపీలు పెట్టుకొని తిరిగినటువంటి విషయాలను మనం చూసినాం. ఈ సందర్భంగా ఏదో నేను మాట్లాడే విధానం ఎవరినైనా నొప్పించే విధంగా ఉంటే దయచేసి ఆలోచించి నొచ్చుకోండి, పర్వాలేదు. ఈరోజు చూడండి, దేశమంతా కూడా ఒకే వైపు పోతూ ఉంది. బీహార్ ఎన్నికలను కనుక మనం గమనించినట్టయితే అచ్చంగా దాదాపుగా ముప్పై ఐదు నలభై శాతం మైనారిటీలు ఉన్నటువంటి అలీగఢ నియోజకవర్గం పేరు, అలీగఢ్ నియోజకవర్గంలో యంగెస్ట్ మహిళ, ఒక అమ్మాయి, ఎప్పుడూ రాజకీయాలతో సంబంధం లేకుండా కాషాయ జెండాను పట్టినటువంటి కారణంగా అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఆ ఎమ్మెల్యే గారికి దక్కింది. ఈరోజు ఎమ్మెల్యే అమ్మాయి వయసులో చిన్నదైనా ఈరోజు ప్రజల చేత ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి మైథిలి.
అయితే
ఆ రకమైనటువంటి ఒక సమానత్వము, ఒక ఐక్యతను ఇచ్చేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటే దేశమంతా విశ్వసిస్తూ ఉంది. ఈ రాష్ట్రం కూడా విశ్వసిస్తలేదా అంటే విశ్వసిస్తుంది. కాబట్టే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎనిమిది ఎంపీ స్థానాలను గెలిపించడం జరిగింది, ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలను గెలిపించడం జరిగింది. ఈరోజు అందరూ ఏకమైనప్పటికీ బీజేపీ ఇది ఒక సభ్యుడు చనిపోతే వచ్చినటువంటి ఎన్నిక అని పెద్దగా నేను నాకు తెలిసినంత వరకు అయితే పెద్దగా దృష్టి సారించి గెలవాలనే ప్రయత్నం చేసినందుకైతే కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఓ రాజకీయ పార్టీ గెలవాల్సినటువంటి ప్రయత్నం చేయాలి, కానీ కారణం ఏమైనా ఉండొచ్చు. ఓటమి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మేము వంట పట్టించుకుంటాం, జీర్ణించుకుంటాం, మళ్ళీ పోరాట పటిమను కొనసాగిస్తాం. ఇద్దరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ జబ్బలు తెరుచుకుంటుంది, బీఆర్ఎస్ ఏమో విచిత్రంగా కేటీఆర్ గారు ప్రభుత్వం పైన మాట్లాడకుండా కమలం పువ్వు వాడిపోయింది అన్నట్టుగా వాళ్ళకు ఉన్నటువంటి మ్యాగజైన్ పత్రిక, అది ఒక కరపత్రం లాంటిది, దాన్ని మనం చూయించొద్దు, ఇట్లా కిందికి పెట్టి కమలం పువ్వు గుర్తును చూయించారు. ఆ పువ్వే రేపు రేపు వికసిస్తుంది, కాషాయమే రెపరెపలాడుతుంది. అది గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ చాలా ఉత్సాహం, లోపల వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో చెంప చెల్లుమనే తీర్పు గ్రామీణ ప్రజలు ఇవ్వబోతా ఉన్నారనే సంగతి వారికి తెలుసు. కానీ ఎప్పుడు మొదలు పెట్టాలన్నా ఈయన ఇచ్చినటువంటి హామీలు, పలికినటువంటి ప్రగల్భాల వల్ల ఎప్పుడు ఎన్నికలకు వెళ్దామన్నా కానీ ఏదో రకమైనటువంటి అంతరాయం ఏర్పడతా ఉంది. దాంట్లో ఆయనే కావాలని ఎన్నికలను తప్పించుకోవడం కోసం కొన్ని అంతరాయాలు సృష్టించుకొని ఎన్నికలు ఎన్నికలను వాయిదాలు వేస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు తప్పించుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆ తప్పించుకోలేనటువంటి పరిస్థితిని గెలిచినాం కాబట్టి వారోత్సవాలు జరుపుకుందాం, జరుపుకున్న తర్వాత ఎన్నికలకు పోదాం, ప్రజాధనాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేద్దాం, ప్రజల దృష్టిని మరలిద్దాం అనే ఆలోచనతోన Revanth Reddy గారు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగా నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది Achampet నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకవేళ దమ్ముండి ఈ ప్రభుత్వమే కనుక ఎన్నికలు నిర్వహిస్తే ఈ ఎన్నికలతో మనం తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక సంస్థలు అనగానే పార్టీ గుర్తుతోనే లేవు కాబట్టి సర్పంచ్ ఎన్నికలను గెలిచిన తర్వాత ఎవరు గెలిస్తే వాళ్ళ బుట్టలో వేసుకొని కాంగ్రెస్ గెలిచిందనే ప్రయత్నం చేసి తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించాలనే ఒక అసమర్థ పనికిరాని ఆలోచన ప్రభుత్వం చేస్తూ ఉంది, అధికార పార్టీ చేస్తూ ఉంది. Revanth Reddy గారికి కర్రు కాల్చి వాత పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. లేదంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విషయంలో ఎంత మాత్రం చిత్తశుద్ధి లేదు. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈరోజు పాలకులు అంటేనే చీత్కరించుకునే విధంగా నా చేతిలో ఏముంది, నన్ను కొరుక్క తినండి, కోసుక తినండి, ఏం చేసినా మా పరిస్థితి చెప్పుల దొంగల్లాగా చూస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న విధానమే ఈ ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి పాలన చేసే సమర్థత లేదు అని అర్థమైంది. కాబట్టి కనీసం గ్రామ సచివాలయాల్లో గ్రామం గురించి ఆలోచించేటువంటి సమర్థత కలిగినటువంటి వాళ్ళను ఎన్నుకునేటువంటి విషయంలో మనమంతా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఈరోజు పాపం కేసీఆర్ గారిని ఇంటికే పరిమితం చేస్తూ ఈరోజు అన్నా చెల్లెళ్ళు, బావా బావమరుదులు, బావా మరదళ్ళు ఈ రకంగా వాళ్ళ కుటుంబ సమస్యను దేశ సమస్యగా చూపించేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రమాదం పొంచి ఉంది ప్రజలకు. ఎన్నికలు, సాధారణ ఎన్నికలు ఏమైందో అయిపోయింది. భవిష్యత్తులో ఏ రకంగా బుద్ధి చెప్పాలనో ప్రజలు నిర్ధారించుకునే ఉన్నారు. కానీ గ్రామాలు పటిష్టం కావాలి అంటే గ్రామాలలో ప్రజలనే నమ్ముకొని ప్రజల కోసమే ఆలోచించేటువంటి వాళ్ళను మనం ఎన్నుకుందాం. ఎవరైతే కాంగ్రెస్ పేరు చెప్పి వా ఓట్ల కోసం వస్తారో వారు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీల గురించి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఆరు గ్యారంటీల గురించి ఎప్పటికప్పుడు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి రాబోయేటువంటి ఈ స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి పైన, ప్రతి ఓటర్ పైన ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జూబ్లీ హిల్స్ ఎన్నికతోనే మేము ఏదో సాధించినామని సంతోషాన్ని వ్యక్తం చేస్తే బీహార్ ఎన్నికల గురించి సమాజానికి తెలియపరచండి. ఏం జరుగుతుంది బీహార్లో? రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను రెండు వందల రెండు ఎన్డీఏ గెలుచుకోవడం జరిగింది. అది కూడా అత్యధిక ఓట్లను సీట్లను సాధించినటువంటి ఏకైక పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. రేపు తెలంగాణలో కూడా బల్ల గుద్ది అధికారంలోకి భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చేదానికి తెలంగాణ సమాజం సిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి స్థానిక సంస్థలు గ్రామ పటిష్టత గురించి, గ్రామ అభివృద్ధి గురించి ఆలోచించి అభ్యర్థులు సిద్ధంగా అండి. అదేవిధంగా ఓటర్లు కూడా ఎవరైతే మనకు సేవకుడుగా ఉంటారో అటువంటి వాళ్ళనే ఎంచుకునే విధంగా ఆ పార్టీ ఆయా పార్టీలు బలపరుస్తున్నటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని పార్టీలకు ఉన్నటువంటి ఆ గుణగణాలను కూడా గమనించి ఓటర్లు ఓటు వేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.